Hi everyone, welcome to R S M vlogs Telugu. ఈరోజైతే గనక చాణక్యుడు కాలం నాటి శివలింగం అయితే చూపించబోతున్నానండి మీకు. చాణక్యుడి కాలం కంటే ముందు కాలమైనా చెప్పాలి, ఎందుకంటే దీన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడని చెప్పి ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుందండి. సో ఈ క్షేత్రం వచ్చేసి చాణక్యుడి కాలంలో చాలా బాగుండేదంట. తర్వాత కాలక్రమేణా కాలక్రమేణా దీని ప్రభావం తగ్గింది. మళ్ళీ పద్నాలుగో శతాబ్దంలో ఉన్న రాజు ఎవరైతే ఉన్నారో రాజమహేంద్రరాజు పరిపాలించే రాజు అన్నమవేమరెడ్డి అండ్ మంత్రి అన్నమయ్య పాత్రుడు ఇద్దరూ కలిసి దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేశారనమాట. ఆలయం నిర్మించారు పద్నాలుగు వందల ఇరవై నాలుగు ఇరవై ఆరు మధ్యలో. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది కరెక్ట్గా అనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి. సో ఈ years T six year sorry six hundred years అయితే అవుతుందన్నమాట. సో అంతేకాదండి, వెనకాల ఉండే మనకి చెరువు ఏదైతే ఉందో దాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారనమాట. మనమైతే ఇక్కడ కాల్ వాష్ చేసుకోవడానికి అని చిక్కు చిక్కుమని వెళ్తున్నాం అనమాట. దారిలో కొంచెం ఇటు గడ్డి అటు గడ్డి మొత్తం గడ్డితో కొంచెం చిన్న సైజు చిట్టడివిలా ఉంది. ఎక్కడి నుంచి అయినా పాములు వచ్చేస్తాయని నా భయం అనమాట. చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ ఉంటున్నాను వెళ్తున్నాను. అంటే మనకి ఉంటాయి కదా జలగలు, సో ఆ జలగలు అవి ఉన్నాయి, కొంచెం భయం అనిపించింది. సో కాళ్ళు వాష్ చేసుకుందామని కిందకైతే వచ్చానమాట. కాళ్ళు అవి కడిగేసుకుని వద్దామని చెప్పి. ఇక్కడ ఏంటంటే దక్షిణ కాశీగా ఎందుకు పిలుస్తారంటే, మన కాశీలో ఎలా మరణిస్తే అదే మనకి ఉంటాయి కదా దహన సంస్కారాలు చేస్తారు. సో ఇక్కడ కూడా అంతేనండి, గుళ్ళు ఎవరైనా మరణించినా ఇక్కడ ఎవరైనా మరణించినా కూడా దహన సంస్కారాలు అవి చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఇది ఏంటంటే ఇక్కడ శివునికి సంగమేశ్వర స్వామి అని ఎలా వచ్చిందంటే పేరు, తాటకము తూల్యభాగ నది బజర్వా నదులు సంగమం చేత ఏర్పడింది కాబట్టి ఇక్కడ స్వామిని సంగమేశ్వర స్వామి అని పిలుస్తారనమాట, చెప్తారనమాట స్థల పురాణం ప్రకారంగానే. అంతేకాదు అమ్మవారు కూడా స్వయంవర పార్వతిగా వెలిసారనమాట. ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన వృక్షాలు కూడా ఉంటాయి అంటండి, పేరు ఐడియా లేదు కానీ ఇక్కడైతే చాలా బాగున్నది. అంటే మనం ఎప్పుడు చూడని చిన్న కొన్ని కొన్ని వృక్షాలు కూడా ఉన్నాయి. మీరు చూస్తే మీరు చూడొచ్చు వీడియోలో, మొత్తం గ్రీనరీయే, మొత్తం చెట్లతోనే ఉంటుంది. అంటే మీకు అందంగా గ్రీనరీతో మలిచింది కాదు, నేచురల్గా వచ్చిందనమాట. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ శివుడు అంటున్నాను కదా అని చెప్పి మీరు శివరాత్రికి బాగుంటుంది అనుకుంటే పప్పులో గాలేసినట్టే. ఇక్కడ ఏంటంటే సుబ్రహ్మణ్య షష్ఠి చాలా బాగా జరుగుతుంది అనమాట. ఎంత బాగా అంటే అంత బాగా జనాలతో సందడి కింద ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పూజలు అవి చేసి విగ్రహాలు అయితే ప్రతిష్ఠిస్తూ ఉంటారనమాట. పూజలు అవి చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అంతేకా ఇక్కడ ఏంటంటే శ్రీరాముల వారు దక్షిణ భారతదేశం వచ్చినప్పటికీ ఇక్కడ శివాలయ అక్కడ శివాలయాన్ని కూడా సందర్శించినట్లు ఇక్కడ స్థల పురాణం కూడా చెప్తుంది. ఇక్కడ పాదాలు అవి ఉంటాయి. కొంచెం మీకు ముందు ముందు వీడియో చూపిస్తాను మీకు, అంటే చూపించి చూపించినట్టు చూపిస్తాలేండి, ఇప్పుడే చెప్పేస్తున్నాను నిజం. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయకుండా వెళ్ళకండి అస్సలు. హరహర మహాదేవ అని చెప్పన్నా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో, లైక్ కూడా అంతే. సో మీకు కనుక ఇక్కడైతే శివలింగాలు అయితే చెప్పాను. ఇంకొకటి పురాణం కూడా ఉందండి, మర్చిపోయాను. దేవతలు అయితే కనుక ఇక్కడ మొత్తం నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించారని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అంటే నూట ఎనిమిది అంటే మనకి రాజమండ్రిలో ఉన్న కోటిలింగాల్లాగా లైన్ లైన్గా కాదండి, అక్కడక్కడ ప్రతిష్ఠించారని చెప్పి, అంటే కోడి కూత కోయగానే వెళ్ళిపోయినట్టు అలా చెప్తారనమాట. ఇక్కడ అలా నూట ఎనిమిది శివలింగాలు ఇక్కడ ఇక్కడ చుట్టూ మన గుళ్ళోనే మొత్తం మూడు శివలింగాలు అయితే కనిపిస్తాయి. సో ఏంటంటే ఫస్ట్ వన్ ఏంటంటే అన్నపూర్ణ సమేత సంగమేశ్వర స్వామి, సెకండ్ వన్ ఏంటంటే పార్వతీదేవి సమేత సారీ ఉమామహేశ్వర సమేత సంగమేశ్వర స్వామి. ఇది సూర్యభగవానుడి గుడి. ఇదైతే మన సంగమేశ్వర స్వామి మెయిన్ గుడి అనమాట. ఇది మెయిన్ది సుబ్రహ్మణ్య స్వామి. సో బయటకు వచ్చేసాను దర్శించుకున్న తర్వాత. సో ఇక్కడైతే నందీశ్వరుడు కొమ్ముల్లోంచి అయితే శివుని చూద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. అంటే నందీశ్వరుడు కొంచెం పెద్దగా ఉన్నారు, సో దానివల్ల నాకు అందట్లేదు అనమాట. ఇలా నార్మల్గా దండం అయితే పెట్టుకుంటున్నాను. ఈ వీడియో మొత్తం మా నాన్నగారు తీస్తున్నారనమాట. మొత్తం అంటే ఈ పార్ట్ ఒకటే, మిగతాదంతా నేనే తీసుకున్నాలేండి. సో మొత్తం అంతా రౌండప్ చేసి temple మొత్తం చూపిస్తున్నారు, ఒకసారి చూసేయండి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఓవరాల్గా మొత్తం temple అంతా ఇలా చూపిస్తున్నారన్నమాట. ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అవి కూడా సాంస్కృతిక నృత్యాల ప్రదర్శన అవి చేస్తారండి గుడి మొత్తంలోని. ఇక్కడ మొత్తం ఇదంతా కూడా సెట్ అది వేసి చాలా బాగా జరుగుతుందండి. సో మీకు రాజమండ్రి నుంచి మండపేట వచ్చి తర్వాత ఏడిదా అంటే చెప్తారు మీకు. సో మీరు అక్కడి నుంచి ఏడిదన్నా కూడా తీసుకెళ్తారనుకుంటా. నాకు తెలిసిన రూట్ వరకు మీకు చెప్తున్నాను. ఇక్కడైతే కనుక వేణుగోపాల స్వామి గుడికి అయితే చాలా స్పీడ్గా వచ్చాను, కానీ ఇటు బుక్మని ఆగిపోయాను, ఎందుకంటే గుడి మూసేసింది. అంతేలే, కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నేనైతే నార్మల్గా దండం పెట్టేసుకుని బయట నుంచే బొట్టు అయితే పెట్టేసుకున్నాను. మా నాన్నగారితో కలిసి కూర్చున్నాను. ఇలా కూర్చున్నానో లేదో కానీ మా నాన్నగారికి అప్పుడే ఫోన్ కూడా వచ్చేసింది. ఆ ఫోన్ అయితే మాట్లాడేసుకుంటున్నారు. పాపం ఈ కాలంలో పుట్టాల్సిన ఆయన ఏం చెప్పినా ఫోన్ గురించి తక్కువని తెలుసుకుంటారనమాట. చాలా స్పీడ్గా నేర్చుకుంటారు ఏదైనా కూడా. సో పో మనమైతే కనుక ఇక్కడ ఉన్న ప్లేసెస్ని ఇంకా విజిట్ చేద్దామని చెప్పి నేనైతే వీడియో తీసుకుని రెడీ అయిపోతున్నాను. చెప్పాను కదా గుడ్డు బతుకులని, స్పెట్స్ పెడితే కానీ ఏం కనిపించదు మనకి, అంతా బ్లైండ్. సో నన్నేం చూస్తారులే కానీ రండి చూపిస్తాను ఒక చట్నీ, పొన్న వృక్షం అంట. సో నేనైతే ఫస్ట్ టైం చూడడం, ఫస్ట్ టైమా ఫస్ట్ టైమే లేండి. ఈ ఆకులు అయితే అక్కడ చూసినట్టు అనిపించింది కానీ చట్నీ అయితే ఫస్ట్ టైం చూడడము. సో కొత్తగా ఉన్నాయి కొంచెం వెరైటీ వృక్షాలన్నీ ఇక్కడే ఉంటాయిలేండి. సో పార్వతీదేవికి ఇష్టమైన వనవృక్షాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఏ గుళ్ళోని ఉండవంట, ఈ గుళ్ళో ఉంటాయి ఉంటాయండి. సో ఎక్కువ నాకు ఈ వృక్షం ఏంటో అర్థం కాలేదు, అంటే ఈ వన వృక్షాల్లో ఆ వృక్షం ఏదో నాకు అర్థం కాలేదు. ఇది కూడా డిఫరెంట్గా ఉందండి చెట్టు అంతా చిన్న చిన్న ఆకులతో, ఫస్ట్ టైం చూడడం ఇది కూడాని. చెప్పాను కదా శ్రీరాముల వారు వచ్చినప్పుడు ఇక్కడ పాదాలు ఉన్నాయి అని. సో ఎయిత్ క్లాస్ నుంచి ట్రై చేస్తున్నాను, ఈసారి వెళ్ళిపోదాం అనుకున్నాను, అస్సలు కుదరలేదు. ఎందుకంటే ఇంకా మూసిపోయింది. నేను ఎప్పుడు అప్పుడు వెళ్దాం అన్నప్పటికే ఏదో ఓపెన్ చేసి క్లోజ్ చే అదే ఏమంటారు మొత్తం రూట్ అంతా అయోమయం కింద ఉంది. ఇప్పుడు ఆ రూట్కి అస్సలు వెళ్ళట్లేదంటే ఎవరు కూడాని. ఎందుకంటే కొంచెం అదంతా ఏంట మనకేంటే పొలాలు అండ్ పొలాలను కూడా కాదు, టైప్ ఫారెస్ట్ చెప్తాను కదా, ఒక చిన్న అడవిలాగే ఉంటుంది. సో మీకు యారో వేసి చూపిస్తున్నాను కదా, అదే శ్రీరాములు పాదాలు ఉండే ప్లేస్ అనమాట. శ్రీరాములు పాదాలు ఉండే ప్లేస్. సో యారో వేసి చూపించాను, తిట్టుకోకండి ఇలా చిన్నగా చూపించానని చెప్పి. చుట్టూ చూసారా గ్రీనరీ ఎంత బాగుందో.
సో వీడియో నచ్చితే మాత్రం ఎన్నిసార్లు అడుగుతుంది లైక్ చేయాలా అనుకోకండి, ఎందుకంటే కొత్త యూట్యూబర్ని కదండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సో ఏంటంటే బయట శివలింగం చెప్పాను కదా, నూట ఎనిమిది శివలింగాలు మన గుళ్ళో ఒక పది శివలింగాల వరకు చూడొచ్చు అనుకుంటా, పది ఒక ఎనిమిది వరకు శివలింగాలు అయితే చూడొచ్చు. సో చండీశ్వరిని మనం దండం పెట్టేసుకుని నేనైతే బయటకు వచ్చేసాను. చెప్పాను కదా రూట్ ఒక కిలోమీటర్న్నర వరకు బాగోదండి, ఒక కిలోమీటర్ వరకు బాగోదనుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఇంక వేయడానికి కూడా ఏముండదు, ఇక్కడ రోడ్లు రావాలి అనుకోవడం కూడా మన అత్యాసే. కొంచెం ఇటు సైడ్ ఇంకొక రూట్ ఉంటుంది. ఇక్కడ సంగమేశ్వరం రావడానికి మొత్తం రెండు రూట్లు ఉంటాయి, రెండు మూడు రూట్లు అనమాట. వీడియో నచ్చితే ఎప్పటిలాగే ఇక్కడ చదివేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేసేయండి. బాయ్.